Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. సింగరేణి కార్మిక సోదరులారా, గడియారం గుర్తుకు ఓటేసి అవినీతిరహిత పాలనకు అవకాశం ఇవ్వండి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్నారు. సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల సందర్భంగా eleven ఇంక్లైన్, వకీల్పల్లి మైన్, R G two area work షాప్లలో కాంగ్రెస్ పార్టీ అండ్ INTUC senior నాయకుల ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ జరిగింది. ఈ సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పలువురు సింగరేణి కార్మికులకు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ సింగరేణి కార్మికులు అంటే త్యాగాలకు పునాదులు, సింగరేణి కార్మికులు అంటే ఉద్యమాల దివిటీలు, సింగరేణి కార్మికులు అంటే కష్టపడి తమ చెమట చుక్కలని ధారపోసి ప్రపంచానికి వెలుగులను పెంచే దేవుళ్ళు. సింగరేణి కార్మికులు మలిదశ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న తీరు, కొట్లాడిన విధానం తెలంగాణ చరిత్రలో ఓ గొప్ప అంశం. అలాంటి గొప్ప త్యాగాలు చేసిన సింగరేణి కార్మికులకు గత తెరాస ప్రభుత్వం చేసింది శూన్యమని, ప్రతి మాటలో అబద్ధం, ప్రతి హామీలో మోసం, డొల్లతనం ప్రస్ఫుటంగా కనిపించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో కార్మిక సోదరులు పాల్గొన్నారు.
ఇచ్చేసారు కాబట్టి వారికి స్వాగతం పలుకుతూ వారికి మనం టైం ఇవ్వడం జరిగింది. మరి మనం గేట్ మీటింగ్ నిర్వహించుకుందామని కార్మికులందరూ కోరుతా ఉన్నాం. వేదిక వద్దకు రావాలని కోరుతా ఉన్నాం.
పిట్ సెక్రటరీ సంపత్ గారికి, పెద్దలు ఐఎన్టీయూసీ నాయకులు నరసింహారెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజేష్ గారికి, ప్రియమైన నాయకుడు, సుపరిచితుడు, మీలో ఒక కార్మిక బంధువు అయిన మా లింగస్వామన్న గారికి, యుగంధర్ గారికి, రాజేందర్ గారికి, శ్రీనివాస్ గారికి, సత్యనారాయణ రెడ్డి, కిరణ్ గారికి, గట్టు రాజు గారికి, అందరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి పాటు వారానికి ఒకసారి ఏదో ఒక మైండ్లో కలిసే కార్యక్రమం చేస్తూ ఒక ఎన్నిక అయిపోయింది, ఇక ఎన్నిక మనది వచ్చింది కార్మికుల. ఎందుకంటే ప్రభుత్వం వచ్చింది ఈరోజు. మీరు నాకు భారీ మెజారిటీ ఇచ్చి గెలిపించినారు. కార్మికుడి సమస్య పరిష్కారం చేయకపోతే నా గెలుపుకే అర్థం ఉండదు. నేను అసెంబ్లీలో పోయినప్పుడు భారతదేశంలో ఉన్న సింగరేణి బొగ్గు గనిలో పనిచేసే ప్రతి ఒక్క కార్మికుడు గర్వపడే విధంగా ఒక సింగరేణి కార్మికుణ్ణి అసెంబ్లీలోకి తీసుకుపోయినా అని చెప్పి చెప్తా ఉన్నా. నేనేదో సాధించినా అని చెప్తలేను. సింగరేణి ప్రతినిధిగా యావత్ సింగరేణి ప్రాంతాల్లో ఉన్న అన్ని ప్రాంతాల్లో నిన్నటి వరకు ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేస్తున్న ప్రతి ఒక్క కార్మికుణ్ణి బానిసగా చూస్తూ సింగరేణిని అమ్మడానికి ప్రయత్నం చేసిన దొరల పాలనను గడిలను బద్దలు కొట్టి ప్రతి ఒక్క శాసనసభ్యుణ్ణి భారీ మెజార్టీతో గెలిపించినటువంటి చరిత్ర సింగరేణి కార్మికుడిది, ఆ ప్రాంతంలో ఉన్న ఇతర కార్మిక బంధువులది. ఆ ఒక్క విజయంతో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మార్పు వచ్చింది, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చిందని చెప్తా ఉన్నా. ఈ ఆ సమయంలో మరి సింగరేణిలో అంత ఇంకా అండర్ గ్రౌండ్ మైన్స్ తీసుకొచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి ఇవాళ రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీకు సందేశాన్ని ఇవ్వమని చెప్పి పంపడం జరిగింది. అదే మాదిరిగా ప్రభుత్వం ఉంది, గత ప్రభుత్వం మాదిరి కాకుండా దోపిడీదారులను దళారులను పెట్టేటువంటి కార్యక్రమం లేకుండా ప్రతి ఒక్క కార్మికుని పక్షాన నిజాయితీగా నిస్వార్థంగా ఎలాంటి అవినీతి లేకుండా నయా పైసా లేకుండా వారి యొక్క సంరక్షణ చేయాలి. వారిని వారికి రావాల్సిన అధికారాన్ని వారికి ఇవ్వాలని ఒక ఆలోచనను మరి ముఖ్యమంత్రి గారు స్వయంగా రామగుండం శాసన సభ్యుడిగా నా పక్షాన పోయి చెప్పమని చెప్తే ఈరోజు మేము ముంగట్టుకొచ్చిన ఇవాళ మాటిస్తా ఉన్నాం. ఇలా ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి సొంతింటి కల రెండు వందల యాభై గజాలు ఖచ్చితంగా ఇచ్చి తీరుతామని చెప్తా ఉన్నా. అది ప్రభుత్వం ఉంది కనుక చేసి తీర్థమని చెప్తా ఉన్నా, ఇతరులతో సాధ్యం కాదు అని చెప్తా ఉన్నా. ఇది మా మాట, మాట ఇస్తే వెనక్కి తప్పమన్న విషయాన్ని కూడా చెప్తా ఉన్నా.